ప్రతిసారి ఇది ఒక పాఠం అయిపోయిందండి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ కూడా తన నాయకులతో ఒక మీటింగ్, ఆ మీటింగ్లో ఏమని మాట్లాడతారు, నేను అధికారంలో ఉండగా, నేను ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి 3 నెలలకు ఒకసారి, బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి 3 నెలలకు ఒకసారి వసతి దీవెన, విద్యా దీవెన ఇచ్చేసేవాడు. ప్రతి 3 నెలలకు ఒకసారి వెరిఫై చేసి ఆ తల్లుల అకౌంట్లో డబ్బులు వేసేవాడు. ఇది 3 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కాదు, 3 నెలలకు ఒకసారి. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
చంద్రబాబు నాయుడు గారిని నమ్మడము అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి నేను అన్న మాట. చంద్రబాబు నాయుడు గారిని నమ్మడము అంటే, చంద్రబాబు నాయుడు గారిని నమ్మడము అంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అని చెప్పి నేను అన్నా. ఎన్నికలు కరెక్ట్గా ఈ రోజు 6 నెలలు కూడా 6 నెలలు గడిచేసరికి ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా పరిస్థితి ఏమిటి అంటే, జగనన్న కనీసం పలావ్ పెట్టేవాడు, చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతానన్నాడు. ఇప్పుడు పలావ్ పోయింది, బిర్యానీ పోయింది, చివరికి ఏమి లేకుండా కూడా మీద పెట్టాడు చంద్రబాబు నాయుడు అన్న మాట ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా ఈ రోజు చర్చనీయాంశంగా ఈ రోజు.
అందుకనే నీకు 11 వచ్చి ప్రతి ఇంటికి నువ్వు పలావ్ పెట్టేసావా? ఏది నువ్వు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పలావ్ పెట్టేసాడంట, అందుకు 11 సీట్లు ఇచ్చేసాడు. ఏమైనా సిగ్గేమని అనిపిస్తుంది నీకు కొంచెమైనా? ముఖ్యమంత్రిగా నువ్వు చేసి వచ్చింది ఏమైనా ఉందా? తక్కువ అని చెప్పగలుగుతావా? ఇవాళ వచ్చి నువ్వు ఏదో ఒక స్క్రిప్టెడ్గా కొన్ని పేపర్లు తీసేసుకొని కిందకు చూస్తా వాటిని చదివేసి నేను అచ్చేసాను, ఇచ్చేసి, నేను పలావ్ పెట్టేశాను, పలావ్ పెట్టేస్తే మనకు 11 ఎందుకు వచ్చేస్తాయి? కనీసం నీ కార్యకర్తలు నీ నాయకులు కూడా చెప్పుకోలేరు కదా. ఇగో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు, మా నాయకుడు, మా జగన్ అన్న, ఇగో రాష్ట్రానికి చేసిన మేలు ఇది. ఏమన్నా ఎవరైనా చెప్తాడు అసలు? ఇవాళ ఇక్కడికి వచ్చి నేను పలావ్ పెట్టేసుకొని చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెడతానని చెప్పేసి అన్నారు. ప్రజలు అది నమ్మి ఓట్లు వేసేసారు. ఇప్పుడు ప్రజలు అందరూ కూడా బాధపడిపోతున్నారు, ఎవ్వరూ బాధపడట్లా. రాష్ట్రానికి పట్టిన శని వదిలేసింది జగన్మోహన్ రెడ్డి రూపంలో 2019లో రాష్ట్రానికి శని పట్టేసింది. ఆ శని వదిలేసిందని ఇవాళ కూడా రాష్ట్ర ప్రజలందరూ భావిస్తున్నారన్న. నువ్వు ఊరికే పగటికల్లా కానీ మాకు
ఒకవైపున మళ్ళీ 3వ తారీఖున, జనవరి 3వ తారీఖున చదువుకుంటున్న పిల్లల కోసం విద్యా దీవెన అందక, వసతి దీవెన రాక పిల్లలు చదువులు మానేస్తా ఉన్న పరిస్థితి మొట్టమొదటిసారిగా
ఏవో ఇది అతి, ఈ అతి వ్యవహారాలు చాలా అతి. నువ్వు ఇచ్చిన విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, వాటి వల్ల చదువుకోవడం మానేశారు, విద్యార్థులు చదువు ఆపేశారు. ఈ మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా అతి మాటలు జగన్. అంటే ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతే రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు కావచ్చు, పిల్లలు కావచ్చు, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, చదువుకోవడం మొదలుపెట్టారు. తల్లిదండ్రులందరూ కూడా నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతే వాళ్ళ పిల్లల్ని బడులకు కానీ కాలేజీలకు కానీ పంపించడం మొదలు పెట్టారని చెప్పుకోవాలి. విద్యా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లోనే మాత్రమే ఉందా? పక్క రాష్ట్రాల్లో లేదా? తెలంగాణలో లేదా? కర్ణాటకలో లేదా? తమిళనాడులో లేదా? మహారాష్ట్రలో లేదా? అక్కడ వాళ్ళందరూ చదువుకుంటలేదా? ఏంటి నువ్వు ఇచ్చే 15,000 రూపాయల కంటే 15,000 కూడా కాదు, 13,500. అమ్మఒడి అయితే 13,500. ఏ పథకం అయినా సరే 15,000 మించి లేనే లేదు. నువ్వు ఇచ్చే 15,000 రూపాయల కంటే ఏంటి మొత్తం నువ్వే చదివించేస్తున్నావా? ఏంటి 15,000 రూపాయలకి సొల్లు కాకపోతే.
మన హయాంలో, మన వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రతి 3 నెలలకు ఒకసారి, 3 నెలలు అయిపోయిన వెంటనే, ఆ త్రైమాసికం అయిపోయిన వెంటనే, జనవరి, ఫిబ్రవరి, మార్చి త్రైమాసికం అనుకుంటే ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసేవాళ్ళు, మేలో తల్లుల ఖాతాల్లోకి ఆ డబ్బులు పంపేవారు. ఆ తల్లులు వెళ్ళి ఆ పిల్లలకు ఫీజులు కట్టేవారు. ప్రతి త్రైమాసికం అయిపోయిన వెంటనే పిల్లల తల్లులకు ఆ డబ్బులు ఇచ్చి పిల్లల చదువులకు తోడుగా ఉండే పరిస్థితి మన హయాంలో జరిగితే ఈ రోజు
ఏమన్నా సిగ్గేమన్నా? ప్రతి 3 నెలలకు ఒకసారి అంటే ప్రతి త్రైమాసానికి నువ్వు డబ్బులు ఇచ్చావా? వెరిఫై చేసి తల్లుల అకౌంట్లో డబ్బులు వేసావా? నువ్వు 5 ఏళ్ళు పరిపాలింతేనా ఏ పథకం అయినా సరే 3 ఏళ్ళు, అవునా? 2020లో మొదలుపెట్టి సంక్షేమ పథకాలు పంచడం అన్న స్టార్ట్ చేసి ఎప్పుడు దాకా ఇచ్చావు?
పూర్తిగా ఇచ్చింది 2023 వరకే, 23 కూడా ఇవ్వాలా, అవి కూడా ఎగ్గొట్టేసి నువ్వు అధికారంలో ఉండి ఇచ్చింది ఎన్ని సంవత్సరాలు అంటే 3 ఏళ్ళు ఇచ్చి. అమ్మఒడి కానీ, వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, ఇతర ఏ పథకమైనా లాస్ట్లో ఎన్నికల సమయం దగ్గర పడుతుంటుంటో ఇంకా ఎన్నికలు కూడా ఇంకా అమల్లోకి రాకముందే నువ్వు సిద్ధం సభలు కానీ, లేదంటే వసతి దీవెన, విద్యా దీవెన, ఇంకా కొన్ని పథకాల పేరుతో పెద్ద పెద్ద సభలు పెట్టుకుని బటన్ నొక్కేసి గుర్తుందా? డబ్బులు వేయలే. 14,000 కోట్ల రూపాయలు అంటే 14,000 కోట్ల రూపాయలకు సంబంధించి బట్టలు నొక్కి ఆ డబ్బులు వేయలే. ఎందుకు వేయలేదు అంటే ఏమని చెప్పుకోవచ్చో చెప్పనా? ఏప్రిల్ 18 తర్వాత అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి నేను డబ్బులు వేయలేకపోతున్నానని చెప్పు. నువ్వు బటన్ నొక్కింది ఇప్పుడు జనవరి నుంచి స్టార్ట్ చేశాడు, మార్చి వరకు బటన్ నొక్కుతూనే ఉన్నాడు. ఎప్పుడు నొక్కితేనే ఆ డబ్బులు వేయలే. ఏమన్నా అంటే ఎలక్షన్ కూడా అంటాడు. మరి బటన్ నొక్కేసావు కదా, బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు వేయడానికి ఎందుకు వచ్చింది? కావాలని చెప్పేసి నువ్వు వేయకుండా మానే. ఇవాళ వచ్చి విద్యా దీవెనకి బకాయిలు ఉన్నాయి, ఇంకా ఇతర పథకాలకు బకాయిలు పెట్టేశారని ఉపన్యాసాలు ప్రతి 3 నెలలకి ఇచ్చేసి, సంవత్సరానికి కాదు ప్రతి 3 నెలలకి ప్రజలు చెప్పుకోవాలి కదన్నా. ప్రతి 3 నెలలకి నువ్వు డబ్బులు ఇచ్చేసి ఫలం అయితే ప్రజలందరి జీవితాలు నువ్వే చక్కదిద్దేశావు. ఇలాంటి ఉపన్యాసాలు దయచేసి ఇవ్వమాకన్నా.
ఆ విద్యా దీవెన పరిస్థితి ఏమిటి అంటే 4 త్రైమాసికాలు అయిపోయాయి.
అబ్బా,
ఈ జనవరి 1వ తారీఖు వచ్చేసరికి ప్రతి త్రైమాసికం అయిపోయిన వెంటనే ఫీజులు ఇచ్చే పరిస్థితి నుంచి 4 త్రైమాసికాలు అయిపోయాయి. పిల్లలకు ఫీజులు అందని పరిస్థితి. మొత్తంగా ఈ ఫీజులకు సంబంధించి 4 త్రైమాసికాలకు సంబంధించిన విద్యా దీవెన దాదాపుగా 2,800 కోట్ల రూపాయలు, వసతి దీవెన కింద మరో 1100, దాదాపుగా 3,900 కోట్ల రూపాయలు పిల్లల చదువులు, పిల్లలకి డబ్బులు రాక, పిల్లలు ఈరోజు ఇంజనీరింగ్
ఆ డబ్బులు పెండింగ్ పెట్టింది నువ్వే కదా. ఈ ఎన్నికల ముందు బటన్ నొక్కేసి మరి చెప్పొచ్చు కదా, నేనే కావాలని చెప్పేసి బటన్ నొక్కేసాను, డబ్బులు లేక ఆ డబ్బులు నేను వేయలేకపోయానని చెబితే ఇంకా ఏమని మాట్లాడతాడో? కరెంట్ ఛార్జీల గురించి ఈ పనోడు మాట్లాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు కరెంట్ ఛార్జీలు పెంచేశారంట, ఏకంగా ప్రభుత్వం దోచేస్తుంది, బాధేస్తుందని మాట. ఇదే వ్యక్తి తాను అధికారంలో ఉండగా, తాను ముఖ్యమంత్రిగా ఉండగా 9 సార్లు పెంచాడు కరెంట్ ఛార్జీలు. ఒకసారి 2 సార్లు కాదు, ఏకంగా 9 సార్లు పెంచి ఇవాళ సిగ్గు లేకుండా ఏమని మాట్లాడుతున్నాడు అంటే కరెంటు ఛార్జీలు బాధుడే బాధుడు అని చెప్పేసి మాట్లాడు. మరి ఈ హయాంలో 9 సార్లు ఎందుకు పెంచావు అంటే దానికి సమాధానం ఉండదు. దానికి కూడా చాలా రకరకాల రీజన్స్ చెప్పుకుంటూ వచ్చారు. మాట్లాడితే ఆ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి మేము యూనిట్ 20 రూపాయలు కొంటున్నాము, 18 రూపాయలు కొంటున్నాము, ఆ రేటు పెట్టినా సరే దొరకట్లేదు, కరెంటు ఛార్జీలు పెరిగినాయంటే పెరగవా, పెరుగుతాయి. అప్పుడు కూడా ఒక తీరి చెప్పుకొచ్చాడు. కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచుతున్నారా అంటే గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎక్కడా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. ఇది 2014 నుంచి 2019 చాలా డిస్కాములకి బకాయిలు పెట్టేశారు. ఇప్పుడు అప్పు మనం తీర్చాలి, ఇప్పుడు అప్పు మనం తీర్చాలి కాబట్టి మీ పైన విద్యుత్ ఛార్జీలు మేము పెంచుతున్నామని చెప్పి ట్రూ అప్ ఛార్జీలు కానీ ఇతర ఛార్జీలు కానీ అన్నీ కూడా తమర హయాంలో వచ్చినవే. వాటి గురించి చెప్పమాక ఇంకెంతసేపు కార్యకర్తలను పిచ్చోళ్ళు చేసేసి, కార్యకర్తలను ఎరువులు చేసేసి, పైగా విజన్ 2047 గురించి ఈ పనులు మాట్లాడు. చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుందంట, ఆనాటికి ఆయన ఉంటాడో ఉండడో తెలియదు,
మానేస్తా ఉన్నారు. డిగ్రీ చదువుతా ఉన్న పిల్లలు ఈరోజు చదవని పరిస్థితి.
ఆనాటికి ఆయన ఉంటాడో ఉండడో తెలియదు, ఏదో చెప్పేస్తే అయిపోతుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పేశారు. విజన్ లేదు, ఏమీ లేదు. విజన్ అంటే మందే, మన మామూలు విజన్ కాదు. ప్రతి దాంట్లోనూ కూడా మనం దోచేసాము, మనం పనిచేసాము, వాలంటీర్ల వ్యవస్థను పెట్టేసాము, పథకాలు నేరుగా ప్రజలకే పనిచేసాము. ఆ మాత్రం దానికి నువ్వు చేసిన అప్పు ఎంత? ఇంచుమించు 10 లక్షల కోట్ల రూపాయలు పైనే. నువ్వు పంచింది కేవలం 2,70,000 కోట్లు అని చెప్పేసి అని అనేక సందర్భాల్లో నువ్వే చెప్పు. 2,70,000 కోట్లు, అవునా? మరి చెప్పు, నువ్వు చేసిన 10 లక్షల కోట్ల రూపాయల అప్పుకి నువ్వు పంచిన దానికి ఏమైనా సంబంధం లేదు కదా. పైగా ఇక్కడ ఎవరిని పిచ్చోని చేయాలనుకున్నా చెప్పు అన్నా. జనం ఏమి ఇవాళది రేపుడిది ఎల్లుండిది గుర్తుంచుకోకుండా అయితే ఉండరు. గత 5 ఏళ్ళు ఏం జరిగిందో ప్రజలకు గుర్తే, అంతకుముందు ఏం జరిగింది అనేది కూడా ప్రజలకు తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా ప్రజలకు తెలుసు. ప్రజలు మర్చిపోతారా? ఏ నువ్వు చేసే అభివృద్ధి, ఏ విజన్ అంటే మళ్ళీ నాదే అంటే ఏంటయ్యా నీ విజన్ అంటే నేను అప్పులు చేసి సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు పనిచేసి అదే నా విజను అన్న. ఎప్పుడైనా సరే రాష్ట్రంలో ఉన్న జనాభా ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్థితిగతులు అవి మార్చాలి. అవి మారితేనే రాష్ట్ర అభివృద్ధి జరిగింది అండ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుపడినట్టు. అంటే ముఖ్యంగా తలసరి ఆదాయం, ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ కనబడుతుంది, మన కళ్ళ ముందు కనబడిపోతూ ఉంటుంది. నెలకు 10,000 రూపాయలు సంపాదించుకునే వాడికి, నెలకు 25,000 రూపాయలు సంపాదించుకునే వాడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్న. ఉంటుందా ఉండదా? మనం అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేసామంటే అలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ చేయాలి. పరిశ్రమలు తీసుకొద్దామనో, ఉద్యోగాలు కల్పిద్దామనో, లేదంటే రాష్ట్ర ప్రజలకు ఉపాధి కల్పిద్దామనో అలాంటి ప్రయత్నాలు మనం ఏ రోజు చేయాలి. అవి జరగనప్పుడు నీకు ఆర్థిక స్థితిగతులు ఎలా మారిపోతాయన్నా? సామాన్య ప్రజల ఆర్థిక స్థితిగతులు సంక్షేమ పథకాల ద్వారాగానే మారతాయని చెప్పేసి అని ఎవరి చేతనని చెప్పి నువ్వు చెప్తావులే, మీ నాయకులు చెప్తారులే, 100 మాటలు చెప్తాను, నేను కాదని అట్లా అన్న. జనాలు మరీ పిచ్చోళ్ళు చేయమాకండి అన్న. మాట్లాడితే నేను పనిచేసాను, నేను దేవుని, నేను ఇచ్చిన వాళ్ళు మీ పిల్లలు చదువుకున్నారు, నేను లేకపోతే మీరందరూ ఏమైపోదురు, మీరు అందరూ అనాథలు అయిపోయేదురు, ఇలాంటి మాటలు ఇంకెప్పుడు మాట్లాడు. నువ్వు లేకపోతే ఇంకా బాగుండేదేమో. 2019 నుంచి 24 వరకు నువ్వు కానీ ముఖ్యమంత్రి అవ్వకపోయి ఉంటే కనుక రాష్ట్రం ఒక రేంజ్లో ఉండేదన్న, రాజధాని కంప్లీట్ అయ్యేది, బ్రహ్మాండంగా ఉండేదని నా ఫీల్. నువ్వు వచ్చిన తర్వాత 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళి పైగా వాళ్ళు వచ్చి ఉపన్యాసాలు చెప్తావు. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడమాకన్నా, చిరాకు అవుతుంది.